ఫోన్ సైలెంట్లో పెట్టండి ఒకసారి. వినపడుతుందా వాయిస్? వచ్చా? ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాం. మరి ఈరోజు ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టినా చాలా సీరియస్గా మాట్లాడేవాడిని. ఈరోజు ఒక పట్టరాని ఆనందంతో ఆరు దశాబ్దాల కల ఆగస్టు ఒకటవ తేదీన అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ద్వారా మా కల నెరవేరినందుకు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ తరపున, మా మాదిగ మాదిగ ఉపకులాల తరపున ఎస్సీల వర్గీకరణకు సహకరించిన రాజకీయ నాయకులకు, శ్రేయోభిలాషులకు, మిత్రులకు, మరి మాకు వెనకుండి ఉద్యమాన్ని నడిపించి అనేక రక రకాలుగా సహాయ సహకారాలు అందించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ఉద్యమ నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా ఈ మీడియా ద్వారాగా, ఈ వేదిక ద్వారాగా మరి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి అట్టడుగు వర్గాల పట్ల అయిన చిత్తశుద్ధిని నిరూపించుకున్నందుకు, అదే రకంగా నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు ఏదైతే మాదిగా మాదిగ ఉపకులాలు ఎస్సీల్లో ఉండబడి అన్ని కులాలకు సమన్యాయం దక్కాలని మరి ఏదైతే ఆయన మనసులో నుండి ఏదైతే బహిరంగంగా ఎన్నికల ముందు చాలా సందర్భాల్లో ఆయన ఇచ్చిన ప్రకటనను లేదా పబ్లిక్లో చెప్పిన ఆయన ప్రతి సందర్భాన్ని బట్టి నెరవేర్చే క్రమంలో ఆయన చిత్తశుద్ధి నిరూపించుకున్నందుకు, మరి అట్లాగే వివిధ రకాలుగా మరి లోకేష్ బాబు గారు కానీ లేకపోతే పవన్ కళ్యాణ్ గారు కానీ వర్గీకరణకు మాకు సహకరించిన ప్రత్యక్షంగా పరోక్షంగా అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించినందుకు ఈ వేదిక ద్వారాగా సలాం కొడతా ఉన్నాను మరి బీజేపీకి, టీడీపీకి, జనసేనకి కూడా. అదే రకంగా మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, నిన్న కాక మొన్న హర్ష కుమార్ గారు కామలు ఇక్కడే రాజమండ్రి వేదికగా ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టి అత్యున్నత న్యాయస్థానం ఏదైనా ఉందంటే మనకి సుప్రీంకోర్టునే మనం గౌరవిస్తాం. న్యాయస్థానం పోరాటం అంటే న్యాయస్థానంలో న్యాయ పోరాటం చేస్తాం కానీ బహిరంగంగా మనం విమర్శించుకోం. ఈ వర్గీకరణ అంశం అనేది ఆయన రాజకీయాల్లో రాకముందే మాల మహానాడులు పుట్టకముందే, ఎంఆర్పిఎస్ పుట్టకముందే పంతొమ్మిది వందల అరవై ఐదులోనే లాల్ బహదూర్ శాస్త్రి గారి ఆధ్వర్యంలో లోకూర్ కమిషన్ ఏర్పాటయ్యిందనేది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ప్రభుత్వాలు ఏర్పడిన తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచే మాదిగల నుండి ఏ ప్రభుత్వం ఏర్పడినా విజ్ఞప్తులను ఆ ముఖ్యమంత్రులకు అందజేసి రిజర్వేషన్లో వ్యత్యాసాలు ఉన్నాయి, వ్యత్యాసాలు సరిచేయండి అని చెప్పి శాంతియుతంగా వినతిపత్రాలు ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. దాని తర్వాత మొదలు పెట్టుకున్న తర్వాత పంతొమ్మిది వందల తొంభై నాలుగు ముందే మరి సదాలక్ష్మి గారు కానీ, మందా జగన్నాథం గారు కానీ, నంది ఎల్లయ్య గారు కానీ వారు రాజకీయ పోరాటాలు కూడా చేసిన సందర్భాలు ఇదే కాంగ్రెస్ పార్టీలో ఉన్నాయి. ఆ సందర్భంగా గుర్తు చేస్తూ తర్వాత దానికి అనుగుణంగా గౌరవ మందకృష్ణ మాదిగ గారు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఉద్యమాన్ని ఏర్పాటు చేసి ఆ ఉద్యమాన్ని మిలిటెంట్ రూపంలో దాన్ని తీసుకెళ్ళి మాదిగల యొక్క బాధలను, ఆ మా ఆవేదనను మిలిటెంట్ ఉద్యమాల రూపంలో తీసుకెళ్ళినప్పుడు మా కార్యకర్తలు, మా బిడ్డలు చనిపోయినప్పుడు ఆ చనిపోయిన ఉద్యమం నేపథ్యంలో ఆనాటి చంద్రబాబు నాయుడు గారు పంతొమ్మిది వందల తొంభై ఏడులో తొంభై ఆరులో వర్గీకరణకు అనుకూలంగా నిర్ణయం తీసుకుని పంతొమ్మిది వందల తొంభై ఏడులో వర్గీకరణ చేయడం జరిగింది. తొంభై ఏడులో వర్గీకరణ చేసిన తర్వాత హైకోర్టుకు వెళ్ళి హైకోర్టుకు వెళ్ళి ఎస్సీ వర్గీకరణకు రాష్ట్రాలకు అధికారం లేదని చెప్పి కొట్టించిన వేసిన సందర్భం మీకు గుర్తు చేస్తా ఉన్నాను. మరి రెండు వేల సంవత్సరంలో మరి రాష్ట్ర అసెంబ్లీ ఏకగ్రీవ తీర్మానం చేసి రాష్ట్రపతి కేఆర్ నారాయణ గారి ద్వారాగా ఆర్డినెన్స్ తీసుకొచ్చి ఎస్సీల వర్గీకరణకు చట్టబద్ధత కల్పించడం ఆనాటి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జరిగిందని చెప్పి మీ ముందుకు తీసుకొస్తా ఉన్నాను. మరి ఇవన్నీ కూడా ఇది ఆయన ఉన్నప్పుడే జరిగింది, ఆయన ఎంపీగా ఉన్నప్పుడే జరిగింది. ఆయన రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఆయన అమలాపురం పార్లమెంటుగా ఉన్నాడు.
అమలాపురం పార్లమెంటు సభ్యులుగా ఉన్నప్పుడు పది సంవత్సరాలు పార్లమెంటు సభ్యుడిగా ఉన్నప్పుడు ఎక్కడైనా ఇండిపెండెంట్గా పోటీ చేస్తే కనీసం లక్ష ఓట్లు వస్తాయి. పది సంవత్సరాలు పార్లమెంటు సభ్యుడిగా పోటీ చేస్తే ఆయన పోటీ చేస్తే ఓట్లు ఎన్ని ఓట్లు వచ్చినాయో తెలుసండి? తొమ్మిది వేల తొమ్మిది వందల ముప్పై ఒక్క ఓట్లు వచ్చినాయి ఆయనకి. అంటే నిన్ను మాలలు నమ్మలేదు, నిన్ను మాలలు నమ్మలేదు, నిన్ను మాలలు అక్కడ రెండు లక్షల యాభై వేల నుంచి మూడున్నర లక్షల వరకు ఉన్నారు కదా, నువ్వు పోరాటాలు చేసావు కదా. మరి రెండు వేల తొమ్మిదిలో మాలలందరినీ వంచించి నీ సొంత ప్రయోజనాల కోసం టికెట్ తెచ్చుకున్నావు కదా, మరి ఏ రోజైనా ఆ మాలల ప్రయోజనాల కోసం పనిచేసావా? నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. ఆయన ఒక రాజకీయ నిరుద్యోగిలా తయారయ్యాడు. ఆయన రాజకీయ నిరుద్యోగిలా తయారయ్యి ఎక్కడన్నా చూడండి, శవం కనబడితే గెద్ద వాలిపోతూ ఉంటుంది, శవం కనబడితే గెద్ద వాలిపోతూ ఉంటుంది, ఎప్పుడు పీక్కు తిందామా అని చెప్పి. ఆయన చేసిన మంచి పనులకు మాదిగలు మద్దతు ఇచ్చారనే సందర్భం గుర్తు చేస్తా ఉన్నాను. నువ్వు అనేక పోరాటాలు చేసే క్రమంలో నేనే స్వయంగా మద్దతు ఇచ్చి మందకృష్ణ మాదిగ గారు కూడా నువ్వు జైల్లో ఉంటే నీ దగ్గరకు వచ్చి మద్దతు ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. నీకు ఎవరో కూడా మాలలు సపోర్ట్ చేయలే. ఆ రోజు కూడా మాల మహానాడు లీడర్లు ఎవరు కూడా నీ దగ్గర రాలేదు. కానీ ఎక్కడే సమస్య వచ్చినా నీ పోరాటంలో మాదిగలు కూడా భాగస్వాములై ఉన్నారని చెప్పేసి నేను గుర్తు చేస్తా ఉన్నాను. హర్ష కుమార్ గారు, అన్నదమ్ములు లాంటి వ్యక్తులు మనం. తెల్లారితే మనం రాజకీయ పరంగానే, ఆర్థిక పరంగానే, లేకపోతే మన కుటుంబాల పరంగా కూడా అనేక సందర్భాల్లో కలిసి ఉన్న వ్యక్తులు మనం. మాల మాదిగల మధ్య వైషమాలు రాజకీయ పార్టీలు కానీ లేదా కోర్టులు కానీ తీసుకురావట్లేదు. నీలాంటి దుర్మార్గపు ఆలోచనలు ఉన్న మాల స్వార్థపరుల లీడర్లు తప్ప మాకు కింద ఉండబడే మాల చిన్న లీడర్లు కానీ మాలలు కానీ మాకు ఎటువంటి వ్యతిరేకం కాదు. మాలలు మా అన్నదమ్ములు వర్గీకరణ చేసుకోండి అని చెప్పి స్వయాన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మనోహర్ గారు కూడా వర్గీకరణకు మద్దతు ఇచ్చారు కదా. అదే రకంగా గద్దర్ గారు కూడా వర్గీకరణకు మద్దతు ఇచ్చారు కదా. మరి వీళ్ళంతా మాలలే కదా వర్గీకరణకు మద్దతు ఇచ్చినప్పుడు. అదే రకంగా ఈయనకి ఎవరైతే హర్ష కుమార్ గారు ఉన్నారో నేను హెచ్చరిక చేయట్లేదు, విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మీకు ఏమాత్రం రాజ్యాంగం మీద కానీ, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మీద కానీ, న్యాయ వ్యవస్థ కదా అని నమ్మకం ఉంటే న్యాయ పోరాటం చేయండి. సుప్రీంకోర్టుకు వెళ్ళి ఆ రోజు వర్గీకరణ చెల్లదని చెప్పి మాల మహానాడే కదా సుప్రీంకోర్టుకు వెళ్ళి వర్గీకరణ కొట్టించింది. మరి మేము చేయాల్సిన న్యాయ పోరాటమే కదా. ఒక పక్క మందకృష్ణ మాదిగ గారు, అనేక సంఘాలు, అనేక మంది రాజకీయ పార్టీలు ఉండబడే మాదిగ మేధావులు, అనేక మంది బయట నుంచి వచ్చినటువంటి మాదిగ మేధావులు, వీళ్ళందరూ కూడా ఎవరి పోరాటం వాళ్ళు చేశారు. ఆ పోరాటం ఫలితమే ఈరోజు సుప్రీంకోర్టు ద్వారా వచ్చింది. మరి ఈ తీర్పు అనేది ఈ రోజు వచ్చింది కాదు, రెండు వేల ఇరవైలోనే రాష్ట్రాలు వర్గీకరణ చేసుకోవచ్చు అని చెప్పి అరుణ్ మిశ్రా జడ్జిమెంట్ వచ్చింది కదా. అరుణ్ మిశ్రా జడ్జిమెంట్ అనుకూలంగానే మరి పంజాబ్ రెండు వేల పదిలోనే సుప్రీంకోర్టుకు వెళ్ళింది కదా. రెండు పంజాబ్ పంజాబ్ వెస్ట్ సుప్రీంకోర్టుకు వెళ్ళినప్పుడు రెండు వేల ఇరవైలో జడ్జిమెంట్ వచ్చింది కదా. ఆ జడ్జిమెంట్ ప్రకారం మాకు అధికారం సరిపోవట్లేదు, మేము ముగ్గురు మాత్రమే ఉన్నాము, ఐదుగురు లేదా ఏడుగురు ధర్మాసనానికి మీరు వెళ్ళండి, వెళితే వాళ్ళు నిర్ణయం తీసుకోవచ్చు అని చెప్పేసి మరి ఏదైతే విస్తృత ధర్మాసనం ఏదైతే ఏడుగురు జడ్జీలు ఉన్నారో సుప్రీంకోర్టు జడ్జీలు, మరి చంద్రచూడ్ అధ్యక్ష జడ్జి గారి అధ్యక్షతన ఏదైతే జడ్జిమెంట్ జరిగిందో ఏడుగురు కూర్చుంటే ఏడుగురులో ఒకరు మాత్రమే వ్యతిరేకించారు. మెజార్టీ జడ్జిలు మరి తీర్మానం చేసి ఇచ్చారు కదా. నువ్వు చదువుకున్నావు కదా, నువ్వేమి చిన్నపిల్లడు కాదు కదా. మాట్లాడితే చంద్రబాబు నాయుడు కుట్రదారుడు, బీజేపీ కుట్రదారుడు, మందకృష్ణ మాదిగని పావుగా వాడుకున్నారు. మందకృష్ణ మాదిగ గారి కంటే ఉద్యమం ముందు పుట్టిందండి. పంతొమ్మిది వందల అరవై ఐదులోనే లోకూర్ కమిషన్ ఏర్పాటు చేసి మరి మాలలు ఎక్కువ తీసుకుంటున్నారు, మాదిగలకు అన్యాయం జరుగుతుందని రిపోర్టులు చెప్తున్నాయి కదా. రామచంద్ర కమిషన్ రిపోర్ట్ చెప్తుంది కదా, ఉషా మెహ్రా కమిషన్ రిపోర్ట్ చెప్తుంది కదా. నీ స్వార్థపరమైన ఆలోచనలకి మాలలను బలి చేస్తావా హర్ష కుమారు? నువ్వంటే ఒక రకమైన అభిమానం, గౌరవం ఉండేది. నిన్ను నీ నువ్వు మీటింగ్ పెడితే డబ్బులు ఇచ్చి తెచ్చుకుంటేనే కానీ నీకు జనం రాని పరిస్థితి. నిన్న కాక మనం వేమగిరిలో పెట్టావు కదా, ఆ వేమగిరిలో పెట్టిన దానికి దానికి నువ్వు డబ్బులు ఖర్చు పెడతాను కానీ నీకు ఎవరైనా నీకు మీటింగ్కి వచ్చారా? నిన్ను నమ్మారా మాలలు నిన్ను? ఏదో ఒక రకంగా కుట్రలు లేపి ఏదో రకమైన మాలలు రెచ్చగొట్టి పబ్బం గడుపుకోలేని ఆలోచన తప్ప హర్ష కుమార్ గారికి మరొకటి లేదు. దయ సోదరులను, మాల అన్నలను, మాల తమ్ముళ్లను ఎన్నాళ్ళు జరిగిపోయింది ఏదో జరిగిపోయింది, మనం ఇప్పుడు కలిసి రాజ్యాధికార పోరాటం చేద్దాం రండి. హర్ష కుమార్ గారికి సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను, నీకు దమ్ముంటే నువ్వు అంబేద్కర్ వాదువు కదా, వర్గీకరణ వ్యతిరేకించే అంబేద్కర్ మేధావులంతా కూడా ఒకటే సూటిగా ప్రశ్నిస్తున్నాను, ఇప్పటి వరకు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు మాలల్లో ఎంతమంది ఉద్యోగులు ఉన్నారు, మాదిగల్లో ఎంతమంది ఉద్యోగులు ఉన్నారు? రిజర్వేషన్లు ఉపయోగించుకుని మాల విద్యార్థులు ఎన్ని సీట్లు కాలేజీల్లో లబ్ధి పొందారు, మాదిగలకు ఎన్ని అవకాశాలు ఇచ్చారు, మాదిగ ఉపకులాలకు ఎన్ని అవకాశాలు ఇచ్చారు? ఈ రెండు రాష్ట్ర ప్రభుత్వాలను నువ్వు డిమాండ్ చేయగలవా?
నిన్ను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను హర్ష కుమార్ గారు, నీ ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా, ఏ మాత్రం ఇది ఉన్నా ఈ తూర్పుగోదావరి జిల్లాలోనే నువ్వు మాట్లాడితే మాల మాదిగలు కలిసి ఉండాలంటున్నావు కదా, మరి ఏ రోజన్నా మాదిగలకు ఒక సీటు ఇమ్మని నువ్వు డిమాండ్ చేసావా? ఏ రోజన్నా మీరు మాలలే కదా ఎంపీగా ఉండి అన్ని అవకాశాలు తీసుకున్నారు రాజకీయ రిజర్వేషన్లు, మరి మాదిగలకు ఒక అవకాశం ఇమ్మని చెప్పి ఏ రోజైనా డిమాండ్ చేసావా? మాదిగలు నీకు సీట్లు ఏమో సీట్లు ఇస్తే ఓట్లు వేయాలి, మాదిగలంతా నీ వెనక తిరగాలి, మాలలకే మరి వారికి ఇచ్చి అవకాశాలు వారికి ఇచ్చి మాదిగలకు అన్యాయం జరుగుతుంది కాబట్టి మాదిగలు కూడా అన్ని సమానంగా పంచుకోండి అని చెప్పి అత్యున్నత న్యాయస్థానం అవకాశం ఇస్తే దాన్ని వ్యతిరేకించి సుప్రీంకోర్టు తీర్పుని వ్యతిరేకిస్తావా? నీకు న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఉందా? న్యాయ వ్యవస్థను ఎవరు ఏర్పాటు చేశారు? డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కదా. మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నిర్ణయాన్ని నువ్వు వ్యతిరేకించినట్టే కదా. లేదా చెప్పు, మాకు మాలలకు ఒక్కరికే రిజర్వేషన్లు ఇవ్వండి, మాదిగ మాదిగ ఉపకులాలకి మీరు ఎవరో తీసుకోకండి అని ఒక స్టేట్మెంట్ ఇయ్యి. మేమంతా కూడా మేము ఏదో దేశం వెళ్ళిపోతాం, లేదా మాకు పదిహేను శాతం అంతా మేమంతా మేమే తీసుకుంటాం, మీరు ఎక్కడికన్నా పోండి అని చెప్పండి. ఈ భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కడికి ప్రతి ఒక్కడికి హక్కులు తీసుకునే స్వేచ్ఛ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కల్పించారు మాకు. ఆ అంబేద్కర్ గారు కల్పించిన హక్కులనే మేము అడుగుతా ఉన్నాం. ఏ మాత్రం రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసినా చంద్రబాబు నాయుడు గారు కానీ ప్రధానమంత్రి గారిని కానీ ఒక్క మాట కానీ అంటే ఈ నాలిక చీరేస్తాం, జాగ్రత్తగా ఉండమని ఈ మీడియా ద్వారాగా హెచ్చరిక చేస్తా ఉన్నాను. నేను మీకు ఇంకోటి చెప్తా ఉన్నాను, చంద్రబాబు నాయుడు గారికి ముందే ఫిబ్రవరి ఇరవైనే తీర్పు తెలుసంట, అందుకునే పబ్లిక్గా వచ్చి ఆయన వర్గీకరణకి సపోర్ట్ చేసేసాడంట. అంటే వీళ్ళకేమో సుప్రీంకోర్టు వర్గీకరణ కొట్టేస్తేనేమో న్యాయ వ్యవస్థ బతికుందంట. వర్గీకరణకు మరి అనేక కమిషన్లు వేసి అనేక వాదనలు వినిపించి అనేక సమస్యలు తెలుసుకుని అనేక రిపోర్టుల ద్వారాగా నివేదికలు తెప్పించుకుని సుమారు పది పదివేల పదిహేను వేల పేజీల నివేదికలు తయారు చేసి ఆ నివేదికల ద్వారా జరిగిన అన్యాయాన్ని సరిదిద్దాలని సుప్రీంకోర్టు సరిచేస్తేనట అది తీర్పు వ్యతిరేకమట. మేము తీర్పుకి మరి ఆ రోజు వచ్చినప్పుడు మేము ఎప్పుడు తీర్పు వ్యతిరేకమని మేము చెప్పలేదే. మేము న్యాయ పోరాటం చేశాం, బయటకు వచ్చి మా కష్టాలు చెప్పుకున్నాం, మా వేదనలు చెప్పుకున్నాం, అంతే తప్ప నీలాంటి కుట్రపూరితమైన ఆలోచనలు చేసి మాలల్ని మాదిగల్ని రెచ్చగొట్టే పరిస్థితి చేయబాకని చెప్పేసి హర్ష కుమార్ గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.
మాలల సభలు అడ్డుకుంటున్నారు.